చెప్పండి సార్.
ఏం చెప్పమంటారు చెప్పండి. ఏ పద్నా
మీ ఎక్స్పీరియన్స్, మీరు మీరు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కుతున్నారు. నా నాది ఈసారి డెబ్బై ఆరోసారి.
పద్నాలుగు సంవత్సరాలు వస్తుంది మీది.
మీ ఎక్స్పీరియన్స్?
నాది నాది ఇవాళకి రెండు వేల ఆరు వందలు కరెక్ట్గా.
రెండు వేల ఆరు వందలు. ఓ my God, me age ఎంత సార్?
డెబ్బై
ఈసారి తిరుమల కొండ రెండు వేల ఆరు వందల two thousand six hundred times ఈ రోజు ఎక్కి దిగుతున్నాడు. ఈ రోజు twenty first September two thousand twenty four, time approximately four P M Indian Standard Time. Sir regular గా two thousand six hundred times ఈ రోజు ఎక్కాడు. మీ ఏజ్ ఎంత సార్?
సెవెంటీ.
సెవెంటీ. మీ పేరు సార్?
రమణమూర్తి.
రమణమూర్తి గారు తిరుపతిలో ఉంటారు. సార్, మీ ఎక్స్పీరియన్స్ కావాలి నాకు, మీ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మేము ఎయిట్ హండ్రెడ్ మెట్టు దగ్గర ఉన్నాము, ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎత్ మెట్టు దగ్గర ఉన్నాము. Sir experience two thousand six hundred times the experience చెప్తారు సార్. సార్, మీ ఎక్స్పీరియన్స్ మీ గురించి చెప్పండి ప్లీజ్.
ఎక్స్పీరియన్స్ ఏముంది, నేను ఇక్కడ ఏదో గాలివాటి ఇక్కడ ట్రాన్స్ఫర్.